సార్, రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగాన్ని విపరీతమైన అభివృద్ధి చేశామని చెప్పేసి ఒకవైపు చెబుతూ ఉంది. ఏటా చూస్తూ ఉంటే విద్యార్థులు డ్రాప్అవుట్స్ పెరిగిపోతూ ఉన్నాయి. నేను విద్యా కానుక ఇచ్చానని చెప్పేసి, అమ్మఒడి ఇచ్చానని చెప్పేసి, పథకాలు ఇచ్చానని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు చెబుతూ ఉంది. డ్రాప్అవుట్స్ పెరిగిపోతూ ఉన్నాయి. ఏకోపాధ్యాయ పాఠశాలలు ఎన్నో ఉన్నాయి. మళ్ళీ ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు. విద్యార్థుల తాలూకు సమస్యలపైన ఏం చెప్తారు సార్ రాష్ట్ర ప్రభుత్వానికి మీరు?
అవును, రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు ఎంతో చేకూర్చింది. ఏం చేకూర్చింది అంటే తీరని లోటుని ఈరోజు చేకూర్చింది. ఈరోజు ఎన్నో నాడు నేడు కార్యక్రమాలు మేము చేస్తున్నాము, విద్యార్థులకు ఎంతో మేము మంచి చేస్తున్నాము, ఒకప్పుడు అలా ఉండేది, ఒకప్పుడు ఇలా ఉంది అని చెప్పి చెప్తున్నారు. ఏం అభివృద్ధి చేశారు? ఏం అభివృద్ధి చేశారు అని అంటే పాత గోడలకు రంగులేశారు, కొత్త బెంచ్లు పెట్టారు, ఫ్యాన్లు పెట్టారు. కానీ విద్యా వ్యవస్థ యొక్క రూపం ఏదైతే ఉందో దాన్ని ఏమైనా మార్చగలిగినారా? ఈరోజు ఎన్ని భర్తీ కావాల్సినటువంటి అధ్యాపక ఉపాధ్యాయ పోస్టులు ఈరోజు ఉన్నాయి? యూనివర్సిటీలో ప్రొఫెసర్ పోస్టులు ఎన్ని ఉన్నాయి? ఇప్పటికీ కూడా ఈరోజు ఏయూలోనే దాదాపుగా 10 డిపార్ట్మెంట్ల పైన ఈరోజు క్లోజ్ అయిపోయినటువంటి పరిస్థితి. ఎయిడెడ్ విద్యా సంస్థలన్నింటినీ కూడా మూసేసి విద్యార్థులందరినీ కూడా అసలు చెప్పాలంటే వాళ్ళందరినీ కూడా రోడ్డు మీదకి ఈడ్చుకొగ్గేశారు. మేము ఆ దీవెనేస్తున్నాము, ఈ దీవెనేస్తున్నాము, వసతి దీవెనిస్తున్నాము, విద్యా దీవెనిస్తున్నాము, అమ్మ ఒడి ఇస్తున్నాము. ఎవరికి ఇస్తున్నారు మీరు? 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు ఇస్తున్నామని చెప్పి ప్రచారం చేస్తున్నారు. ఈ రోజుకి కూడా ఈరోజు విద్యా దీవెన ఏవైతే అమౌంట్ ఉందో ఈరోజు విద్యార్థులు ఒక్కరికి పడడంలే. చెప్పాలంటే ఇది చాలా దారుణమైనటువంటి విషయము. ఈ విధంగా విద్యార్థులకు ఏవైతే అందాల్సినటువంటి విద్యా దీవెన డబ్బులు ఉన్నాయో వాటిని ఎగ్గొట్టేయడానికే తల్లుల అకౌంట్లో మేము వేస్తా ఉన్నామని చెప్పి ఈరోజు మాయమాటలు చెప్తున్నారు. ఈరోజు ప్రభుత్వ డిగ్రీ కళాశాలల్లో కూడా విశాఖపట్నం ఎంతో పేరు ప్రఖ్యాతులుగాంచినటువంటి కృష్ణా డిగ్రీ కళాశాలలో కూడా ఈరోజు అడ్మిషన్ టైంలో వేలకు వేలు సెల్ఫ్ ఫండింగ్ కోర్సులను పెట్టి వేలకు వేలు మీరు ఇప్పుడే కట్టాలి అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అలాంటప్పుడు ప్రభుత్వ కళాశాలలకు ప్రైవేట్ కళాశాలకు ఏం డిఫరెన్స్ ఉంది? ఈరోజు ఎన్నో ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలల్లో విద్యార్థులకు ఆత్మహత్యలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. విద్యా వ్యవస్థల సంక్షోభం ఈరోజు ఎంతో పెరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? పోయిన అకాడమిక్ ఇయర్లోనే ఇక్కడ విశాఖపట్నంలోనే నలుగురు విద్యార్థులు కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఆత్మహత్యలు చేసుకొని చనిపోయారు. వాళ్ళ గురించి ప్రభుత్వం ఏం చేసింది? రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని జరుగుతున్నాయి? మొన్నటికి మొన్న హిందూ పేపర్లో దేశవ్యాప్తంగా 35,000 మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారని చెప్పి దీని గురించి ఏం మాట్లాడరు? ఈరోజు మేము అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం మాట్లాడతారా? రేపో మాపో విశాఖపట్నంలో ఉన్నటువంటి అన్ని ఎస్సీ హాస్టల్స్ కూడా బిల్డింగ్లు కూలిపోయే విధంగా ఉన్నాయి. ఒక్క బీసీ వెల్ఫేర్ హాస్టల్ కూడా సొంత బిల్డింగులు లేవు. ఇలాంటిది మేమేం చేస్తున్నామని చెప్పి మాట్లాడతారు. ఈరోజు 70 రూపాయలు మెనూ పెట్టి 53 రూపాయలు విద్యార్థులకు ఇచ్చి మీరంతా కూడా ఆర్భాటంగా పాయసం పెట్టాము, అరటిపళ్ళు పెట్టాము, చక్కీలు పెట్టామని చెప్పి ప్రచారం చేసుకుంటారా? ఈరోజు అక్షయ పాత్ర అని చెప్పి ఇచ్చేసి అని చెప్పి అంతా మేము చేస్తున్నాము, ఆ రైస్ పెడుతున్నాం, ఈ రైస్ పెడుతున్నాం అని స్కూల్లో చెప్పారు. కానీ ఏముంది? నాన్ టీచింగ్, టీచింగ్ స్టాఫే లేరు ఈరోజు స్కూల్లో. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళల్లో కూడా డ్రగ్స్, మద్యం వెళ్తుందంటే ఎవరు చేసినటువంటి తప్పిదమో?
రాష్ట్ర వ్యాప్తంగా ఈవెన్ విశాఖపట్నంలోనే ఎన్నో పేరు ప్రఖ్యాత పెద్ద స్ట్రెంత్ ఉన్నటువంటి ఎన్ఎంసిహెచ్ కానీ, తోటగారు స్కూల్ కానీ, చంద్రంపాలెం స్కూల్ కానీ 9వ తరగతి 6వ తరగతి విద్యార్థులు కూడా ఈరోజు డ్రగ్స్ తీసుకొని స్కూల్కి వెళ్తున్నటువంటి పరిస్థితి. దీనికి ఎవరు సమాధానం చెప్తారు? ఇదే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి. ఇంకో పక్క డిగ్రీలో 4 ఏళ్ల డిగ్రీ తీసుకొచ్చి విద్యార్థులందరూ కూడా ఇంటర్న్షిప్, కమ్యూనిటీ సర్వీస్ ప్రాజెక్టులు అని చెప్పి రోడ్ల మీద తిప్పుతారా? కమ్యూనిటీ సర్వీస్ ప్రాజెక్టులో 50 రోజులు 50 ఇళ్ళు తిరిగి ఎన్ని బాత్రూమ్లు ఉన్నాయి, ఎన్ని కొళాయిలు ఉన్నాయి, మీకు స్ట్రెస్ ఎందుకు వస్తుంది, యూపీఐ ట్రాన్సాక్షన్ గురించి తెలుసా తెలియదు అని చెప్పి అడుగుతారా? నేను డిగ్రీ విద్యార్థిని, ఎకనామిక్స్ ఆనర్స్ చేస్తున్నాను, నాకు ఇచ్చారు కమ్యూనిటీ సర్వీస్ ప్రాజెక్టు. ఏమి అని అంటే ఎన్ని బాత్రూమ్లు ఉన్నాయి, ఎన్ని కొళాయిలు ఉన్నాయి, నేను సర్వే చేయాలి. నేను చదువుతున్న చదువుకు సర్వేకి ఏం సంబంధమా? What is the purpose of the degree అంటే టీచింగ్ రీసెర్చ్ అని చెప్తాం. ఈరోజు డిగ్రీ విద్యార్థులకి స్కిల్స్ అనే పేరుతో ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలకి మమ్మల్ని ఊడిగం చేయడానికి పంపిస్తారా? ఇదే డిగ్రీలో చేస్తున్నటువంటి మార్పు. రేపో మాపో ఈ సింగిల్ మేజర్ సబ్జెక్ట్ వల్ల తగరపోవాల్సిన డిగ్రీ కాలేజ్ మూతపడిపోతుంది, భీమిలి డిగ్రీ కాలేజ్ మూతపడుతుంది. దీనికి ఏం చెప్తారు రాష్ట్ర ప్రభుత్వం? ఈరోజు విద్యార్థుల సంఖ్య పడిపోతుంది, అసలు లెక్చరర్ల పోస్టులే లేవు. అలాంటిది ఇంకా డిగ్రీ కాలేజీలో లెక్చరర్లు చాలా ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళందరినీ వేరే డిపార్ట్మెంట్లు పంపించాలని చెప్పి మీరేమో సర్క్యులర్ పాస్ చేస్తారా? ఇట్లాంటి సమస్యలు ఉండేటప్పుడు దేశ రాష్ట్రం ఎట్లా విద్యా వ్యవస్థను అభివృద్ధి చేస్తుంది?
కార్పొరేట్ విద్యా సంస్థలు పెంచి పోషించడానికే రాష్ట్ర ప్రభుత్వం గవర్నమెంట్ విద్యా వ్యవస్థని తొంగలో తొక్కింది అనుకోవచ్చా?
అవును, రాష్ట్ర ప్రభుత్వమే కాదు, ఈవెన్ కేంద్ర ప్రభుత్వం కూడా న్యూ ఎడ్యుకేషన్ పాలసీ తాలూకా మెయిన్ మోటో అదే. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది? నాడు నేడు అని చేసి 1, 2 తరగతులేమో అంగన్వాడీలో కలుపుతారా, 3, 4, 5 తరగతులేమో హై స్కూల్లో కలుపుతారా? అలాంటప్పుడు ఏం చేస్తున్నారు మీరు? గ్రామాల్లో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలన్నింటినీ మూసేస్తున్నారు. దీనివల్ల ఏం జరుగుతుంది? మొత్తం కార్పొరేట్ ప్రైవేట్ కంపెనీలన్నింటినీ కూడా ఈరోజు పెంచి పోషిస్తున్నారు మీరు. దీన్ని మేము ఖచ్చితంగా చెప్తున్నాము. ఈవెన్ ఈరోజు డిగ్రీ కాలేజీలు మూతపడితే అల్టిమేట్గా ఎవరి కోసం వ్యాపారం ఇది?
తమ్ముడు మైక్ ఆపమనవా?
ఈ యొక్క వ్యాపారం ఎవరి కోసమో? ఆ వ్యాపారం కోసమే ఈరోజు అంతా వీళ్ళు చేస్తున్నారు.
మైక్.
ప్రైవేట్ కంపెనీలు, ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు పోషించడానికే వీళ్ళు ఈ విధానాలన్నీ తీసుకొస్తున్నారు.